సుగ్రీవుడి దగ్గర మరొకసారి ఇట్లాగే అబద్ధం ఆడాడు రాముడు. వాలి సుగ్రీవుడు ఇద్దరిని కొట్టుకోమని పంపించి వాణ్ణి శుభ్రంగా పట్టుకుని వాలి చావగొడుతుంటే తెలుసును వాడు వాలి, వీడు సుగ్రీవుడు అని రాముడికి చక్కగా తెలుసునండి. అయినా పాపం అలాగే కూర్చున్నాడు ఆయన. సరే వాడు 1 2 3 4 5 6 శుభ్రంగా కొట్టి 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 ఇంకా ఒక్క దెబ్బ కూడా ఇంకా నేను తినలేను అనుకునేంతవరకు వాడు కొట్టే దెబ్బలు వీడు తింటూనే ఉన్నాడు. ఇంక రాముడు బాణాలు వేసేట్లేనే పారిపోయి వచ్చాడు. ఆ తర్వాత రాముడు వెళ్ళి, సుగ్రీవా ఇద్దరూ కూడా కరెక్ట్గా అచ్చుపోసినట్టుగా ఈక్వల్గా ఉన్నారయ్యా, అసలు మీ ఇద్దరి మధ్య నాకు తేడా తెలియలేదు, I'm so sorry. నిజం నమ్మాలండి మనం ఆ మాట అలా అంటే? అది మీ చాయిస్కి వదిలేస్తున్నామండి, నమ్మాలో వద్దు. ఎలా నమ్ముతామండి? శుభ్రంగా తిండి తింటూ సుఖాలు మరిగి ఉన్నవాడు వాలి, తిండి లేదు, తిప్ప లేదు, ఇల్లు లేదు, వాకిలి లేదు, కొండ కోన పట్టి తిరుగుతున్నవాడు భయంతో బిక్కచచ్చి సుగ్రీవుడు. వాడు ఇలా ఉంటాడు, వీడిలా ఉంటాడు. ఇద్దరికి తేడా తెలియలేదు, ఇద్దరూ ఒక రకంగానే ఉన్నారు అన్నాడు ఈయన. అంటే పాప వెర్రి వాడు నిజంగా బోలు నమ్మేశాడు. మరి నీకు వాడికి తేడా తెలియాలి కదా, అంచేతే లక్ష్మణ చూడు అక్కడ బాగా వికసించినటువంటి ఆ పువ్వులు ఉండేటటువంటి లత ఉంది చూసావా, దాన్ని తీసి వీడి మెడలో వేవా. చచ్చినట్లు వెళ్ళి వాడి దగ్గర లక్ష్మణుడి దగ్గర శుభ్రంగా తల ఉంచి ఆయన చేత ఆ మాల వేయించుకుని వచ్చాడండి. అబ్బా ఎంత బాగున్నావా, మా లక్ష్మణుడు వేసిన మాల ఎంత అందంగా ఉన్నావో తెలుసునా, వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఈసారి మళ్ళీ పిలవాయ్, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని. నేను మళ్ళీనా, ఇప్పుడే కదా వచ్చాను, మళ్ళీ వెళ్ళమంటావా, ఈసారి వెళ్ళవా, మా లక్ష్మణుడిని గుర్తేశాడు కదా అంచేత no doubt you can win now, ఇప్పుడు నువ్వు తప్పకుండా గెలుస్తావు, వెళ్ళు అన్నా. సగం దూరం వెళ్ళాక మళ్ళీ డౌట్ వచ్చింది, వెళ్ళమంటావా అన్నాడు మళ్ళీ వెనక్కి తిరిగి సుగ్రీవుడు. పర్లేదే వెళ్ళు, ఇప్పుడు నేను చూస్తాను కదా అన్నాడు. ఎందుకని? తనతో పాటు వచ్చినటువంటి లక్ష్మణస్వామిని రికగ్నైజ్ కూడా చేయలేదండి సుగ్రీవుడు. అందుకోసం శుభ్రంగా కొంచెం మర్దనాత్ గుణవర్ధనం అని కాస్త వాయిస్తే తప్ప, ఇప్పుడు ఇనప ముక్కని ఏమండి ఇనప ముక్క గారు మీరు చమక్ చమక్ అని మెరవాలి సార్, మీరు కత్తిలాగా మెరవాలి సార్ అంటే మెరుస్తుందా ఏమిటండి?
దాన్ని కాల్చాలి, సుత్తి పట్టి కొట్టాలి. అలాగ కాల్చి కొట్టి కాల్చి కొడితే అప్పుడది చకచకా మెరిసే వాడి కలిగిన కత్తిలాగా తయారవుతుంది. మేళగాళ్ళు బాజా పట్టుకుని, బాజా గారు మీరు బాగా మోగాలి, మోగండి బాజా గారు అంటే బాజా మోగుతుందండి. దాన్ని పట్టుకుని టక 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 కొడితే అప్పుడు అందులోంచి సౌండ్స్ వస్తాయి తప్ప, ఏమండి బాజా గారు మీరు చాలా మంచివారు, మోగండి సార్, మోగండి బాజా గారు అంటే బాజా మోగుతుందండి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి ఉపచారాలు ఉంటాయండి. వాటికి ఆ ఉపచారాలు చేస్తేనే అవి సవ్యంగా పనిచేస్తాయి, అవి చెయ్యకపోతే అవి పని చేయవండి. అంచేత వీడికి కూడా, సుగ్రీవుడికి కూడా ఉపచారాలు కొన్ని చెయ్యాలి. అలాగా మనుషుల్ని నిర్లక్ష్యం చేసినందుకు అది తను చేస్తే మర్యాదగా ఉండదు. అంచేత చెయ్యాల్సిన వాడి చేత చేయించాలి. పాపం అలా చేయగలిగిన వాడు వాలి కనుక ఆయన దగ్గరికి పంపించి అది అక్కడే చేయిద్దాంలే అని మెల్లిగా అక్కడ చేయించాడు. ఆ వేళ అన్న మాట అందుకోసం వచ్చాం మనం ఇక్కడికి. సుగ్రీవా, నువ్వు వాలి అసలు రికగ్నైజ్ చేయడానికి వీలు లేకుండా ఇద్దరు కరెక్ట్గా అట్లాగా అచ్చుపోసినట్టున్నారా అన్నాడండి. ఏదో వాళ్ళిద్దరూ ట్విన్స్ కాదు ఇంత చేసి పోని. అసలు ఇప్పుడు ట్విన్సే ఒక రకంగా ఉండట్లేదండి. ఇప్పుడు మన ఎవరో ఇద్దరు పిల్లలు కనిపించారండి. ఒక పిల్లాడు పొట్టిగా ఉన్నాడు, ఒక పిల్లాడు పొడుగ్గా ఉన్నాడు. మా ఇద్దరం ట్విన్స్ అన్నాడండి వాడు. అరే మీ ఇద్దరు ట్విన్స్ ఎలా అవుతారా? ఒరే నువ్వు పొట్టిగా ఉన్నావు, ఆయన పొడుగ్గా ఉన్నావు అంటే అవునండి మేము ట్విన్సే అన్నాడు వాళ్ళిద్దరు. అది ఇక్కడ మన ఊళ్ళోనే ఎక్కడో మొన్న జస్ట్ వెరీ రీసెంట్లీ. చేత ఇద్దరికి ఆ రకమైనటువంటి పోలికలు అంత ఈక్వల్గా లేకపోయినా అలా మాట్లాడాడంటే దానివల్ల జరగాల్సింది ఏదో ఒక పర్పస్ ఉంది, అందుకోసం రాముడు ఆ మాట ఆడాడు. అప్పుడు దాని అబద్ధం అనమండి. సుగ్రీవుడికి జ్ఞానోదయం కలగడానికి చేసిన పని కనుక అది భూతహితం. ఏది భూతహితమో అది సత్యం, సత్యం భూతహితం ప్రోక్తం అని చెప్పి ఇది రాముడికి బాగా తెలుసు. అందుకే ఆయన సత్యవాక్ పాలకుడయ్యాడండి.
దాని చేత ఆయన లోకాలను జయించగలిగాడు. ఆర్తులని తన యొక్క దాన శీలంతో చేసే వాళ్ళ యొక్క హృదయాల్ని తను దోచుకోగలిగాడు. తన గురువుల దగ్గర వారికి తను అర్పించేటటువంటి సేవల ప్రభావం చేత వారి హృదయాలను తను దోచుకోగలిగాడు. కానీ ఎవడైనా అప్పుడు కొంచెం అప్పుడప్పుడు చూడండి, కొంతమంది లోకంలో కాలర్ ఎగరేస్తుంటారు. నేనే లేకపోతేనా, నేను చెయ్యకపోతేనా ఏమయ్యి ఉండేది నీకు అన్నట్టుగా కొంతమంది అప్పుడప్పుడు ఇలా తోకలు ఎగరేస్తుంటారండి. తోకలో కొందరు కాలర్లు, కొందరు కొమ్ములు, ఇలాగ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కడు ఎగరేస్తుంటారు. అలాంటప్పుడు దాన్ని ఎట్లా ప్రూనింగ్ చేయాలో కూడా మన వాడికి బాగా తెలుసు. మనిషి అన్నవాడికి అది కూడా తెలియాలి. మంచిగానే ఉండాలి అంటే ఎవరి దగ్గర అలా చేతులు కట్టుకుని ఉంటే అలా ఇంటి మీద నాలుగు కొట్టి వాడిని అలా నొక్కేస్తారు. ఎక్కడెక్కడ అవసరమైతే ఎదటి వాణ్ణి పాఠం సక్రమంగా చెప్పి సరిచేయాలో మనిషికి అది కూడా తెలుసుకోవలసిన అవసరం ఉంటుంది. ధనుషాయుధి శాస్త్రవాన్, వాడు రావణుడైనా సరే, వాడు సుగ్రీవుడైనా సరే, లేదా తన తోబుట్టు అయినటువంటి లక్ష్మణుడైనా సరే, అప్పుడప్పుడు కనుక ఒక్కొక్కసారి తల ఎగరేస్తే అలాంటి వాళ్ళని చూడండి, మన దగ్గర ఇలా లైనింగ్స్ వేస్తుంటారండి మన ఇండ్లల్లో, పార్కులు లేదా లాన్స్ పెట్టుకున్నప్పుడు దాంట్లో అంత ఈక్వల్గా ఒకే లైన్లో కట్ చేస్తారండి. మధ్యలో అప్పుడప్పుడు కొన్ని మొక్కలు అలాగా మిగతా వాటితో కలిసి పెరగడం వాడికి రుచి ఉంటుందండి. తక్కువ మధ్యలో పొడుగ్గు వస్తుందండి, అది పొడుచుకుని ఏం చేస్తారు, అబ్బా ఎంత బాగా పెరుగుతోందో ఇది అని సంతోషిస్తారా ఏంటి? శుభ్రంగా కత్తిరి పట్టుకొచ్చి దాన్ని మిగతావన్నీ అలా ఉన్నప్పుడు నువ్వు అలానే ఉండాలా అని జాగ్రత్తగా కట్ చేసి పక్కకు తీసేస్తారండి. ప్రూనింగ్ అంటారండి దాన్ని. అది కూడా అవసరం. మనిషి అన్నవాడికి అది కూడా తెలిస్తేనే మిగతా గుణాలు మూడు కూడా ప్రకాశిస్తాయి, మిగతా గుణాలు అన్నీ ప్రకాశిస్తాయి. లేకపోతే వీడికి ఎన్ని సుగుణాలున్నా వీడిని శుభ్రంగా చవట దద్దమ్మలాగా లోకమంతా వాణ్ణి పక్కకి తోసి పారేస్తున్నాడు, కార్నర్ చేసేస్తారు. లోకంలో అదో ఒక నానుడు ఉందండి, ఏదో వాడు బాగా మాట్లాడతాడు అనుకోండి, ఉత్త వాగుడుగా ఏంటి వాడు, ఏం మాట్లాడడానికి పెద్ద ఎంత బిట్టు చూడండి, అసలు పెద్ద నోరు ఇప్పట్లేదు, పెద్ద బెట్టు వాడు, నువ్వు పెట్టు బెట్టు సరి అంటే మాట్లాడితే తప్పు, మాట్లాడకపోతే తప్పు. ఏ లోకం అంతేనండి, లోకపు పోకడది. ఏదో అత్తగారి దగ్గర కొత్త కోడల్లాగా కాలు జరిపినా తప్పే, కాలు జరపకపోయినా తప్పే, నోరు విప్పినా తప్పే, నోరు విప్పకపోయినా తప్పే, నవ్వినా తప్పే. నవ్వితే ఏమిటి పెద్ద ఊరికే వెకిలి, ఎందుకు అనవసరం నవ్వడం ఉంటే పెద్ద ఎంత సీరియస్ చూడండి. పెద్ద
సోను సోను.
నవ్వితే తప్పు, నవ్వకపోతే తప్పు, మాట్లాడితే తప్పు, మాట్లాడకపోతే తప్పు. లోకపు పోకడ అలా ఉంటుంది. అందుచేత అవసరమైనప్పుడు ఒక్కొక్కసారి ఎదటవాడికి దండంతో కూడా పాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది సుమా. అది కూడా తెలిస్తే వాణ్ణి మనిషి అని మనం అంటాం. అది రాముల్లో కూడా ఉంది. అది ఎట్లా ఉంటుందో దాన్ని మనం రేపు చెప్పుకుని మన ఈ గోష్ఠిని ముగించుకుంటాం అన్నమాట. జై శ్రీమన్నారాయణ.
అక్కడికి అక్కడికా ఇంకా?